హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి రాగి పిండితో రొట్టెలు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. రాగి పిండితో అనేక రకాల వంటలు తయారు చేసుకోవచ్చు కదండి. రాగి పిండిలో కాల్షియం, ఇనుము చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎముకలకు బలంగా కూడా ఉంటాయి. రాగి జావ కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. మనము పిల్లలు పెద్దలు అందరూ తాగవచ్చు. శరీరానికి మంచి పోషణ లభిస్తుందండి ఈ రాగి జావ వలన. నేనైతే ఈ రాగి పిండితో రొట్టెలు చేశానండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకున్నానండి. చూడండి, రెండు కప్పుల వరకు రాగి పిండిని అయితే తీసుకున్నాను. తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి తురుమండి. అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకున్నానండి. తర్వాత చిన్న కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత యాలుక్కాయలు కొద్ది కచాపిచాగా నూరుకొని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. మనమైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత దాంట్లో ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకోండి. పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి బెల్లాన్ని కరిగించుకుందామండి. ఏమైనా నలకలు అవన్నీ ఉంటే పోతాయండి. చూడండి, ఈ విధంగా బెల్లం అయితే కరిగిపోయింది. కరిగిపోయిన బెల్లాన్ని మనము వడగట్టుకుందామండి. ఆ పిండిలో వడగట్టుకొని వేసుకుందాము. నలకలు అవి ఇవి ఉంటే పోతాయి కదండి. చూడండి, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత చక్కగా కలిపేసుకుందామండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఈ రాగి పిండితో చేసిన బూరెలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. మరీ జారుడుగా కాకుండా ముద్దలాగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా నాననిద్దామండి. పక్కన పెట్టేసుకొని నాననిద్దాము. చాలా చాలా టేస్టీగా ఉండే మన రాగి రొట్టెలు రెడీ చేసేసుకుందామండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మనము ఒక ప్లేట్ తీసుకొని బోర్లించుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ తడిపి ఒక క్లాత్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి చపాతీలాగా ఒత్తుకోండి. ఈ విధంగా చూడండి, నేను చేస్తున్నట్టుగా చక్కగా మందంగానే ఒత్తుకోవాలండి. పలసగా అయితే మనకి చపాతీ రాదు, ఇరిగిపోతుందండి. రాగి చపాతీ అంటే రొట్టెలండి, రాగి రొట్టెలు చాలా చాలా టేస్టీగా ఉండే రాగి రొట్టెలండి. చూడండి, స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మన రాగి రొట్టెనైతే వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా రాగి రొట్టెని వేసుకొని చక్కగా రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా కాల్చుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే మన రాగి రొట్టె రెడీ అయిపోతుంది. చూడండి, చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. ఈ రాగి పిండిలో కాల్షియం, ఇనుము ఎక్కువగా ఉంటాయండి. ఎముకలు కూడా బలంగా ఉంటాయి. మనం ఈ విధంగా రొట్టెలన్నీ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా చేసుకొని రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకోండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మేము చేసుకొని తిన్న తర్వాతే నేను ఈ వీడియో పెట్టానండి. చాలా బాగున్నాయండి టేస్టీగా.
మనము రాగి పిండితో చాలా రకాలుగా చేసుకుంటాం కదండి. రాగి జావా, రాగి ఇడ్లీలు, రాగి దోశలు, చపాతీలు అన్నీ చేసుకున్నాం కదండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే రాగి రొట్టె చేశానండి, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎముకలకు చాలా బలాన్ని ఇస్తుంది. మనకి డాక్టర్తో పని లేకుండా రోజుకొక గ్లాసు రాజ రాగి జావా తాగినా సరే మనము ఆరోగ్యంగా ఉంటామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.